మనసుకి నిజమైన స్వేచ్ఛ అంటే ఏమిటి? మనల్ని బంధించే కనిపించని సంకెళ్ళు ఏవైనా ఉన్నాయా? ఈరోజు మనం ఈ ప్రశ్నలకు సమాధానం వెతుకుతూ విష్ణు సహస్రనామంలోని ఒక ముఖ్యమైన నామం గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం. ఈరోజు మన పరిశీలనలో ఉన్న అంశం విష్ణు సహస్రనామంలోని పన్నెండవ నామం, ముక్తానాం పరమాగతిః. ఈ విశ్లేషణకు ఆధారం హైదరాబాదులోని గాయత్రీ జ్యోతిష విద్యాపీఠం వారు అందించిన సమాచారం. మన ముఖ్య ఉద్దేశ్యం ఈ నామం వెనుకున్న తాత్విక అర్థాన్ని విడమరచి చెప్పడం. అసలు ముక్తులు అంటే ఎవరు? వారికి పరమగతి అంటే అంతిమ లక్ష్యం ఏమిటి అనే విషయాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. సరే, దీన్ని విడమర్చి చూద్దాం. విముక్తి గురించి మాట్లాడాలంటే ముందు మనం మ్మ్, దేని నుండి విముక్తి పొందాలో తెలియాలి కదా. అంటే బంధం గురించి అర్థం చేసుకోవాలి. మన తత్వశాస్త్రం ప్రకారం మొదట స్వేచ్ఛగా ఉన్న ఆత్మ ఈ ప్రాపంచిక జీవితంలో అంచనాలు, నియమాలు, కోరికలతో ఎలా బందీ అవుతుంది? అసలు ఈ బంధం ఎక్కడ మొదలవుతుంది?
ఆహా, చాలా కీలకమైన ప్రశ్నతో మొదలుపెట్టారు. మన అసలు స్వరూపం అనంతమైన చైతన్యం. దానికి ఏ హద్దులూ లేవు. కాని ఎప్పుడైతే మనం ఈ దేహంలోకి ప్రవేశిస్తామో, నేను ఫలానా అనే ఒక గుర్తింపు మొదలవుతుంది. నా పేరు, నా కులం, నా చదువు, నా ఉద్యోగం, ఇలా ఎన్నో ఉపాధులతో కూడిన ఒక ఒక పరిమితమైన వ్యక్తిగత స్పృహ ఏర్పడుతుంది. దీనినే మన శాస్త్రాలు అహమంటాయి.
అహం అంటే ఇంగ్లీష్లో మనం ఈగో అంటామే, దానికి దగ్గరగా ఉందా?
దాదాపుగా అంతే, కాని ఇంకా లోతైనది. ఇప్పటి భాషలో చెప్పాలంటే మన సోషల్ మీడియా ప్రొఫైల్ లాంటిది.
ఓ, మంచి పోలిక.
అవును, మనం ఎంచుకున్న కొన్ని లక్షణాలతో, ఫోటోలతో, అభిప్రాయాలతో మన గురించి మనం నిర్మించుకున్న ఒక కృత్రిమమైన గుర్తింపు. కాని మన అసలు స్వరూపం ఆ ప్రొఫైల్ కన్నా చాలా పెద్దది, అనంతమైనది. ఆ ప్రొఫైల్నే నేను అనుకోవడం మొదలుపెట్టినప్పుడు అసలు సమస్య మొదలవుతుంది. అదే బంధానికి మొదటి మెట్టు.
అంటే ఆ నేను, నాది అనే భావనే మనల్ని బంధించే మొదటి సంకేళ్లా?
నిస్సందేహంగా. ఆ అహంకారమే మన బాధలకు మూలకారణం. ఎందుకంటే ఆ చిన్న నేనును కాపాడుకోవడానికే మనం జీవితాంతం పోరాడతాం.
నిజమే.
దానికి పొగడ్తలు కావాలి, విజయాలు కావాలి, అవమానం జరిగితే తట్టుకోలేదు, ఓటమిని అంగీకరించలేదు. ఈ క్రమంలో మనం మన నిజమైన, శాశ్వతమైన, ప్రశాంతమైన స్వభావాన్ని పూర్తిగా మర్చిపోతాం. మన శాస్త్రాలు ఈ సంఖ్యలనే పాశాలంటాయి.
పాశాలు అంటే ఒక తాడుతో కట్టేసినట్లన్మాట. ఈ పదం చాలా శక్తివంతంగా ఉంది. అంటే కేవలం ఆలోచనలే కాదు, మన గుర్తింపులు, మన అభిప్రాయాలు, మన మమకారాలు కూడా పాశాలేనా?
ఖచ్చితంగా. ఉదాహరణకు, నేను ఒక గొప్ప ఉద్యోగిని అనే భావన ఒక బంగారు సంకెళ్లలాంటిది.
లాంటిది.
ఆ.
అది మనకు గర్వాన్నిస్తుంది, కానీ రేపు ఉద్యోగంలో ఏదైనా తేడా వస్తే అంతే లోతైన బాధను కూడా ఇస్తుంది. అలాగే నా వాళ్ళు నా కుటుంబం అనే మమకారం కూడా ఒక బంధమే. అది ప్రేమను పంచుతుంది, కానీ వాళ్ళకి ఏదైనా అయితే విపరీతమైన దుఃఖాన్ని కలిగిస్తుంది. ఇలా సుఖదుఖాలకు కారణమయ్యే ప్రతి అటాచ్మెంట్ ఒక పాశమే. ఈ పాశాలతో చిక్కుకుని మన నిజస్వరూపాన్ని మర్చిపోవడమే బంధంలో ఉండటం.
బంధమనే భావన ఇంత లోతైనది అయితే దాని నుండి బయటపడిన వారి గురించి ఈ నామం ఏమి చెబుతోంది? ముక్తుడు అనే మాటతో మొదలుపెడదామా? ముక్తానాం పరమాగతిః లోని ఆ మొదటి పదం వెనుక ఉన్న అసలు అర్థమేమిటి?
ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఈ పదాల సంస్కృత వ్యుత్పత్తిలోనే మనకు పూర్తి అర్థం కనిపిస్తుంది. ముందుగా ముక్తుడు. ముక్తుడంటే ఎవరు? ఎవరైతే ఇందాక మనం చెప్పుకున్న పాశాల నుండి, ఆ బంధనాల నుండి పూర్తిగా విడిపించుకున్నాడో అతడే ముక్తుడు. కర్మచక్రాన్ని దాటి నిజమైన జ్ఞానోదయం పొంది అన్ని బంధాల నుండి విముక్తి పొందినవాడు.
ఇది వినడానికి చాలా ఉన్నతంగా ఉంది. కాని ఈ స్థితి ఎలా ఉంటుంది? ఇది అచ్చం నిద్ర నుండి మేల్కొనడం లాంటిదని ఎక్కడో చదివాను.
సరిగ్గా అలాంటిదే. ఆ ఉపమానం చాలా చక్కగా సరిపోతుంది. కలలో మనం రాజు కావచ్చు, బంటు కావచ్చు, ఎన్నో సుఖదుఖాలు అనుభవిస్తాం.
అవును, నిజమే.
కలలో మనల్ని సింహం తరుముతుంటే నిజంగానే భయపడతాం, గుండె వేగంగా కొట్టుకుంటుంది. కాని మెలకువ రాగానే అదంతా నిజం కాదని, నేను నా పడకగదిలో సురక్షితంగా ఉన్నానని తెలుస్తుంది. జ్ఞానోదయం కూడా అలాంటిదే. ఈ ప్రపంచం, ఈ సుఖదుఖాలు, ఈ నేను అనే భావనంతా ఒక కల అని గ్రహించి అసలైన సత్యంలోకి మేల్కొనడమే మోక్షం. ఆ స్థితిని పొందినవారు తిరిగి జనన మరణ చక్రంలోకి రారని మన ఆధారం స్పష్టంగా చెబుతోంది. వారే ముక్తులు.
అద్భుతం! మరి నామంలోని రెండవ భాగం పరమాగతిః అంటే?
పరమ అంటే అత్యున్నతమైన, అంతిమమైన. గతి అంటే గమ్యం, మార్గం లేదా ఆశ్రయం. కాబట్టి పరమాగతి అంటే అత్యున్నతమైన గమ్యం లేదా ఆశ్రయం. అంతకంటే ఉన్నతమైనది, చేరవలసింది ఇంకేది లేనిది.
అయితే ఈ రెండు పదాలను కలిపితే దీని సారాంశమేమిటి?
విముక్తి పొందిన వారికి, అంటే ఆ కల నుండి మేల్కొన్న ముక్తులకు శ్రీమహావిష్ణువే అంతిమ గమ్యస్థానం. వారందరూ చేరే చివరి చోటు, వారు లీనమయ్యే పరమసత్యం ఆ శ్రీమన్నారాయణుడే. ఆయనే వారికి చేరవలసిన తుదిచోటు.
ఈ నామం విష్ణు సహస్రనామంలో ఎందుకు ఇంత ముఖ్యమైనదో అర్థం చేసుకోవాలంటే అది చెప్పబడిన సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాలి. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. అపారమైన నష్టం జరిగింది. భీష్మ పితామహుడు అంపశయ్యపై ఉత్తరాయణం కోసం ఎదురుచూస్తున్నారు. అప్పుడు ధర్మరాజు యుధిష్ఠిరుడు మనసునిండా వేదనతో, సందేహాలతో ఆయన దగ్గరకు వెళ్లి కొన్ని ప్రశ్నలు అడుగుతాడు.
అవును, అది మానవ చరిత్రలోనే అత్యంత కీలకమైన సంభాషణలలో ఒకటి.
నిజమే.
ఒకవైపు మృత్యువుకు చేరువలో ఉన్న మహాజ్ఞాని, మరోవైపు గెలిచినా మనశ్శాంతి లేని ఒక ధర్మాత్ముడు.
వారి మధ్య జరిగిన సంవాదమది.
సరిగ్గా. ఆ సమయంలో యుధిష్ఠిరుడు ఒక ప్రశ్న అడిగాడు. కిం ఏకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం. అంటే ఈ లోకంలో పూజించదగిన ఏకైక దైవం ఎవరు? అలాగే జీవుడు చేరవలసిన ఏకైక ఉత్తమమైన ఆశ్రయం, అంతిమ గమ్యమేది అని.
ఆ రెండవ ప్రశ్న కింవాప్యేకం పరాయణం అంటే ఏది ఏకైక అంతిమ గమ్యం, దానికి సూటి సమాధానమే ఈ ముక్తానాం పరమాగతిః అనే నామం. భీష్ముడు ఆ ప్రశ్నకు ఒక్కరి పేరు చెప్పి ముగించలేదు. ఆయన శ్రీ మహావిష్ణువు యొక్క వెయ్యి నామాలను వివరిస్తూ ఆయనే పూజించదగిన పరమదైవమని.
మరియు మరియు జ్ఞానులు అంటే ముక్తులు చేరవలసిన అంతిమ గమ్యమని ఏకం పరాయణం స్పష్టం చేశారు.
అంటే వేల సంవత్సరాల క్రితం అడిగిన అంతటి లోతైన ప్రశ్నకు ఈరోజు మనం చర్చిస్తున్న ఈ ఒక్క నామంలోనే సమాధానం దాగి ఉందన్నమాట. ఇది నిజంగా ఆశ్చర్యపరిచే విషయం.
ఖచ్చితంగా. అందుకే మన ఆధారం వేదంలోని ఒక వాక్యాన్ని కూడా ఉటంకించింది. నా అన్యః పంథా విద్యతే అయనాయ. దీని అర్థం శ్రీమహావిష్ణు అనే ఆ పరమసత్యాన్ని చేరడానికి వేరే మార్గం లేదు. ఆయనే ఏకైక పరాయణం. భీష్ముడు ఆ వేదసత్యాన్నే తన అనుభవంతో పునరుద్ఘాటించాడు.
సరే, ఒకరు ముక్తుడు అయినప్పుడు జననమరణ చక్రం నుండి బయటపడతారు అంటున్నారు. కాని దాని అర్థమేమిటి? ఆ స్థితి ఎలా ఉంటుంది? దాన్ని మనం ఎలా ఊహించుకోవాలి? ఈ స్థితిని మాటల్లో వర్ణించడం కష్టం. కాని శాస్త్రాలు ప్రయత్నించాయి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్పిన ఒక అద్భుతమైన శ్లోకాన్ని మన ఆధారం ప్రస్తావించింది.
అవును. ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావృత్తి నోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే.
దీని అర్థమేమిటంటే, అర్జున, బ్రహ్మలోకం వరకు ఏ లోకానికి వెళ్ళినా అక్కడ పుణ్యం క్షీణించగానే తిరిగి భూమి మీదకు రావలసిందే. అవి శాశ్వతం కావు.
కాని నన్ను చేరిన వారికి, అంటే పరమాత్ముడైన నన్ను పొందినవారికి పునర్జన్మ ఉండదు.
ఒక్క నిమిషం. అంటే మనం పుణ్యం చేస్తే వెళ్లే స్వర్గం, బ్రహ్మలోకం వంటివి కూడా శాశ్వతం కాదంటారా? అవి కూడా తాత్కాలిక మజిలీలేనా? ఇది నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంది. అంటే అవన్నీ కూడా ఒక రకంగా బంధనాలేనా?
మీ సందేహం చాలా సహజమైనది. వాటిని మనం బంగారు సంకెళ్ళు అని పిలవవచ్చు.
బంగారు సంకెళ్ళు. అవును, అవి ఇక్కడి కష్టాలతో పోలిస్తే చాలా ఉన్నతమైనవి, ఆనందకరమైనవి. కాని అక్కడ కూడా నేను స్వర్గంలో ఉన్నాను అనే అహం ఉంటుంది. పుణ్యమైపోగానే మళ్ళీ కిందకి పడిపోతానేమో అనే భయం ఉంటుంది. కాబట్టి అవి కూడా బంధనాలే.
అసలైన విముక్తి అంటే ఆ పైకి కిందకి వెళ్లే చక్రం నుండే పూర్తిగా బయటపడటం. అది పరమాత్మని చేరినప్పుడే సాధ్యం.
మన ఆధారం ఇంకొక ముఖ్యమైన వాక్యాన్ని కూడా ప్రస్తావించింది. పాశబద్ధో సదా జీవః పాశముక్తో సదా శివః. దీని భావమేమిటి? ఇది ఈ విముక్తి స్థితిని ఇంకా స్పష్టంగా వివరిస్తుందా?
ఇది చాలా లోతైన వాక్యం. పాశబద్ధో సదాజీవః అంటే మాయా అనే పాశాలతో, ఇందాక మనం చెప్పుకున్న అహంకార భావనతో బంధించబడిన వ్యక్తిగత చైతన్యాన్ని జీవుడు అంటారు. ఒక సముద్రంలోని నీటిని ఒక చిన్న గిన్నెలోకి తీసుకుంటే అది గిన్నెలోని నీరు అనే పరిమితమైన గుర్తింపు పొందినట్లు.
ఓకే, అర్థమైంది.
ఇక పాశముక్తో సదాశివః అంటే భగవంతుడి అనుగ్రహంతో ఆ పాశాలు, ఆ సంకెళ్ళు తొలగిపోయి ఆ నేను అనే పరిమితి, ఆ గిన్నె పగిలిపోయినప్పుడు అక్కడ మిగిలి ఉండేది పరమ చైతన్యమే. శివ అంటే ఇక్కడ మంగళకరమైన, శుద్ధమైన, అనంతమైన చైతన్యమని అర్థం. అదే ముక్తుని స్థితి.
గిన్నెలోని నీరు తిరిగి సముద్రంలో కలిసినట్లు.
సరిగ్గా. ఆ తర్వాత మళ్ళీ విడిగా గిన్నెలోని నీరు అనే భావన ఉండదు. కాబట్టి పునర్జన్మకు ఆస్కారమే లేదు. అదే నిజమైన స్వేచ్ఛ, అదే మోక్షం.
అయితే దీనివల్ల మనం గ్రహించాల్సిన ముఖ్య విషయం ఏమిటి? ఈ ముక్తానాం పరమాగతిః అనే నామం కేవలం శ్రీ మహావిష్ణువు యొక్క ఒక గుణాన్ని వర్ణించడం మాత్రమే కాదు, ఇది అన్ని జీవులకు ఒక అంతిమ లక్ష్యాన్ని, ఒక గమ్యాన్ని నిర్దేశిస్తోంది. ఇది ఒక వర్ణన కాదు, ఒక దారి చూపే పటంలాంటిది.
సరిగ్గా చెప్పారు. అందుకే మన ఆధారం శ్రీ మహావిష్ణువును సర్వ విద్యలకు, సకల జ్ఞానానికి ప్రాప్తండ్రియ స్థానంగా స్థాపిస్తోందని చాలా స్పష్టంగా చెప్పింది.
ప్రాప్తవ్య స్థానం అంటే చేరుకోవలసిన ప్రదేశం.
అవును. మనం ఏ విద్య నేర్చుకున్నా, ఏ మార్గంలో సాధన చేసినా, ఏ జ్ఞానాన్ని అన్వేషించినా, భక్తి మార్గమైనా, జ్ఞానమార్గమైనా, కర్మ మార్గమైనా, వాటన్నింటి యొక్క అంతిమ లక్ష్యం ఆ పరమసత్యాన్ని తెలుసుకోవడమే. ఆ పరమసత్య స్వరూపమే విష్ణువు. అన్ని నదులు వేర్వేరు దారుల్లో ప్రయాణించినా చివరికి సముద్రంలో కలిసినట్లు అన్ని సాధనలు చివరికి ఆ పరమాత్ముని వైపే నడిపిస్తాయి. కాబట్టి విష్ణువును చేరడమే అన్ని సాధనల యొక్క అంతిమ ఫలం. ఆయనే అందరూ చేరవలసిన పరమగతి.
అద్భుతం. ఈరోజు చర్చను ముగించే ముందు మనం మాట్లాడుకున్న ముఖ్యాంశాలను ఒకసారి గుర్తు చేసుకుందాం. మొదటగా మనం బంధం అంటే ఏమిటో తెలుసుకున్నాం. మన వ్యక్తిగత అహం అనే పరిమితమైన భావనే మనల్ని ప్రాపంచిక విషయాలలో బంధించే పాశమని దానికి సోషల్ మీడియా ప్రొఫైల్ లాంటి ఉదాహరణతో అర్థం చేసుకున్నాం.
ఆ తర్వాత ముక్తానాం పరమాగతిః అనే నామాన్ని విశ్లేషించాం. ఈ పాశాల నుండి విముక్తి పొంది జననమరణ చక్రమనే కల నుండి మేల్కొన్న వారే ముక్తులు అని, వారికి శ్రీమహావిష్ణువే పరమగతి లేదా అంతిమ గమ్యమని తెలుసుకున్నాం.
మహాభారతంలో యుధిష్ఠిరుడు అడిగిన కిం వాప్యేకం పరాయణం అన్న అత్యంత కీలకమైన ప్రశ్నకు సమాధానంగా భీష్ముడు ఈ సత్యాన్ని ఎలా ఆవిష్కరించారో చూశాం.
భగవద్గీత శ్లోకం ద్వారా మోక్షమంటే స్వర్గం వంటి తాత్కాలిక బంగారు సంకెళ్లకు వెళ్లడం కాదని, శాశ్వతంగా పునర్జన్మ లేకుండా పరమాత్మునిలో లీనమవ్వడమని స్పష్టమైంది.
చివరిగా పాశబద్ధో సదా జీవః పాశముక్తో సదాశివః అనే వాక్యం ద్వారా ఈ విముక్తి అనేది ఒక నీటి బిందువు సముద్రంలో కలిసినట్లు వ్యక్తిగత చైతన్యం విశ్వచైతన్యంగా మారడమేనని గ్రహించాం. శ్రీ మహావిష్ణువు సకల జ్ఞానానికి సర్వసాధనలకు చేరవలసిన అంతిమ స్థానమని అర్థం చేసుకున్నాం.
మొత్తం మీద ఈ ఒక్క నామంలో ఎంత లోతైన తాత్వికత, జీవితానికి ఒక దిశానిర్దేశం దాగి ఉన్నాయో స్పష్టంగా తెలిసింది.
అవును, ఇది మన జీవిత గమ్యాన్ని గుర్తుచేసే నామం. ఇప్పుడు ఈ చర్చ విన్నవారిని ఆలోచింపజేసే ఒక చివరి ఆలోచనతో ముగిద్దాం.
తప్పకుండా.
ఈ పరమగతి అనేది మనం చనిపోయాక చేరే ఒక భౌతిక ప్రదేశం కాకుండా ఇక్కడే ఇప్పుడే అనుభవించగల ఒక చైతన్య స్థితి అయితే, ఆ స్వేచ్ఛాస్థితి వైపు ప్రయాణించడానికి ఈరోజు మన జీవితంలో మన అహం యొక్క ఏ చిన్న సంకెళ్లనైనా, అది మన అభిప్రాయం కావచ్చు, మనకున్న ఒక బిరుదు కావచ్చు, లేదా ఒకరి మీద పెంచుకున్న అంచనా కావచ్చు, దాన్ని కాస్త సడలించడానికి మనం ప్రయత్నించవచ్చా?